సీఎం రేవంత్ రెడ్డి వాస్తవ పరిస్థితుల్లో చేస్తున్న వ్యాఖ్యలు అందుకు విరుద్ధంగా ఉన్నాయని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యమంత్రిగా హుందాగా వ్యవహరించాల్సిన వ్యక్తి నోరు జారుతూ అభాసుపాలవుతున్నారని రాజకీయ వర్గాలు మండిపడుతున్నాయి. జాతీయ, అంతర్జాతీయ వేదికలపై కూడా రేవంత్ నవ్వుల పాలవుతున్నారని ఎద్దేవా చేస్తున్నారు. దావోస్లో ఓ జాతీయ మీడియా ఛానల్తో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పాలసీ మేకర్గా, నాయకుడిగా తనకు అన్ని విషయాలు తెలియాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. మాజీ ప్రధాని పీవీ నరసింహారావుకు అసలు కంప్యూటర్ ఆన్ చేయడం, ఆఫ్ చేయడం తెలియదని చెప్పారు. ఇవే వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. పీవీ ఆ కాలంలోనే సాఫ్ట్వేర్ కోడింగ్ నేర్చుకున్నారని, ఆ మేరకు పీవీ పాత ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన నెటిజన్లు రేవంత్పై విరుచుకుపడ్డారు. ఇదే ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను డాటా ఎంట్రీ ఆపరేటర్ అంటూ రేవంత్ చులకన చేసి మాట్లాడారు. సాఫ్ట్వేర్, IT ఉద్యోగులకు కేవలం వర్కర్స్ మైండ్ సెట్ ఉంటుందని రేవంత్ చేసిన వ్యాఖ్యల పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లో దేశంలోని నగరాల కాలుష్యంపై రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలోనే చెత్త విభాగంలో కోల్కతా మొదటి స్థానంలో నిలుస్తుందని వ్యాఖ్యానించారు. తృణమూల్ కాంగ్రెస్ రేవంత్ వ్యాఖ్యలను తప్పుబట్టింది. సీఎం రేవంత్ కోల్కతాను సందర్శించాలని సూచించారు. నిరాధారమైన వాదనలపై స్పందించాల్సిన అవసరం లేదని రేవంత్ వ్యాఖ్యలను కొట్టిపారేశారు. ఢిల్లీ నివాసయోగ్యమైన నగరం కాదని, చెన్నైలో తరచూ వరదలు వస్తాయని, బెంగళూరులో ట్రాఫిక్ సమస్య ఎక్కువని, ముంబైలో భారీ వర్షాలు కురుస్తాయంటూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై విమర్శలు వెల్లువెత్తాయి. ముఖ్యమంత్రిగా హుందాగా వ్యవహరించాల్సిన రేవంత్ రెడ్డి నోరు జారుతూ తెలంగాణ పరువు తీస్తున్నారని మండిపడుతున్నాయి. రాజకీయ పార్టీలు పెట్టిన పత్రికల్లో పనిచేస్తున్న జర్నలిస్టులు ఉన్మాదులుగా పనిచేస్తూ ప్రభుత్వ కార్యక్రమాలకు అడ్డుపడుతున్నారంటూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై జర్నలిస్టు సంఘాల నేతలు తప్పుపట్టారు. హైదరాబాద్ నగరానికి, రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉందంటూ రేవంత్ చేసిన వ్యాఖ్యలు సామాన్యులను సైతం విస్మయానికి గురిచేశాయి. బీసీ కులగణనలో పాల్గొనని వారికి సామాజిక బహిష్కరణ చేయాలన్న రేవంత్ వ్యాఖ్యలపైనా విమర్శలు వినిపిస్తున్నాయి. దిల్సుఖ్ నగర్లో విమానాలు దొరుకుతాయంటూ సీఎం చేసిన వ్యాఖ్యలు ట్రోలింగ్కు గురయ్యాయి. మొత్తానికి రేవంత్ రెడ్డి మాట్లాడే భాష పట్ల సోషల్ మీడియాలో రాజకీయ, మీడియా, సోషల్ మీడియా వర్గాల్లో విమర్శలకు దారితీస్తుంది. ప్రజాపాలన, ప్రజాస్వామ్య పునరుద్ధరణ అని చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డి వాస్తవ పరిస్థితుల్లో చేస్తున్న వ్యాఖ్యలు అందుకు విరుద్ధంగా ఉన్నాయని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యమంత్రిగా హుందాగా వ్యవహరించాల్సిన వ్యక్తి నోరు జారుతూ అభాసుపాలవుతున్నారని రాజకీయ వర్గాలు మండిపడుతున్నాయి. జాతీయ, అంతర్జాతీయ వేదికలపై కూడా రేవంత్ నవ్వుల పాలవుతున్నారని ఎద్దేవా చేస్తున్నారు. దావోస్లో ఓ జాతీయ మీడియా ఛానల్తో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పాలసీ మేకర్గా, నాయకుడిగా తనకు అన్ని విషయాలు తెలియాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. మాజీ ప్రధాని పీవీ నరసింహారావుకు అసలు కంప్యూటర్ ఆన్ చేయడం, ఆఫ్ చేయడం తెలియదని చెప్పారు. ఇవే వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. పీవీ ఆ కాలంలోనే సాఫ్ట్వేర్ కోడింగ్ నేర్చుకున్నారని, ఆ మేరకు పీవీ పాత ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన నెటిజన్లు రేవంత్పై విరుచుకుపడ్డారు. ఇదే ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను డాటా ఎంట్రీ ఆపరేటర్ అంటూ రేవంత్ చులకన చేసి మాట్లాడారు. సాఫ్ట్వేర్, IT ఉద్యోగులకు కేవలం వర్కర్స్ మైండ్ సెట్ ఉంటుందని రేవంత్ చేసిన వ్యాఖ్యల పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లో ఓ సభలో దేశంలోని నగరాల కాలుష్యంపై రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలోనే చెత్త నగరం విభాగంలో కోల్కతా మొదటి స్థానంలో నిలుస్తుందని వ్యాఖ్యానించారు. తృణమూల్ కాంగ్రెస్ రేవంత్ వ్యాఖ్యలను తప్పుబట్టింది. సీఎం రేవంత్ కోల్కతాను సందర్శించాలని సూచించారు. నిరాధారమైన వాదనలపై స్పందించాల్సిన అవసరం లేదని రేవంత్ వ్యాఖ్యలను కొట్టిపారేశారు. ఢిల్లీ నివాసయోగ్యమైన నగరం కాదని, చెన్నైలో తరచూ వరదలు వస్తాయని, బెంగళూరులో ట్రాఫిక్ సమస్య ఎక్కువని, ముంబైలో భారీ వర్షాలు కురుస్తాయంటూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై విమర్శలు వెల్లువెత్తాయి. ముఖ్యమంత్రిగా హుందాగా వ్యవహరించాల్సిన రేవంత్ రెడ్డి నోరు జారుతూ తెలంగాణ పరువు తీస్తున్నారని మండిపడుతున్నాయి. రాజకీయ పార్టీలు పెట్టిన పత్రికల్లో పనిచేస్తున్న జర్నలిస్టులు ఉన్మాదులుగా పనిచేస్తూ ప్రభుత్వ కార్యక్రమాలకు అడ్డుపడుతున్నారంటూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై జర్నలిస్టు సంఘాల నేతలు తప్పుపట్టారు. హైదరాబాద్ నగరానికి, రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉందంటూ రేవంత్ చేసిన వ్యాఖ్యలు సామాన్యులను సైతం విస్మయానికి గురిచేశాయి. బీసీ కులగణనలో పాల్గొనని వారికి సామాజిక బహిష్కరణ చేయాలన్న రేవంత్ వ్యాఖ్యలపైనా విమర్శలు వినిపిస్తున్నాయి. దిల్సుఖ్ నగర్లో విమానాలు దొరుకుతాయంటూ సీఎం చేసిన వ్యాఖ్యలు ట్రోలింగ్కు గురయ్యాయి. మొత్తానికి రేవంత్ రెడ్డి మాట్లాడే భాష పట్ల సోషల్ మీడియాలో రాజకీయ, మీడియా, సోషల్ మీడియా వర్గాల్లో విమర్శలకు దారితీస్తుంది. ప్రజాపాలన, ప్రజాస్వామ్య పునరుద్ధరణ అని చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డి వాస్తవ పరిస్థితుల్లో చేస్తున్న వ్యాఖ్యలు అందుకు విరుద్ధంగా ఉన్నాయని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యమంత్రిగా హుందాగా వ్యవహరించాల్సిన వ్యక్తి నోరు జారుతూ అభాసుపాలవుతున్నారని రాజకీయ వర్గాలు మండిపడుతున్నాయి. జాతీయ, అంతర్జాతీయ వేదికలపై కూడా రేవంత్ నవ్వుల పాలవుతున్నారని ఎద్దేవా చేస్తున్నారు. దావోస్లో ఓ జాతీయ మీడియా ఛానల్తో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పాలసీ మేకర్గా, నాయకుడిగా తనకు అన్ని విషయాలు తెలియాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. మాజీ ప్రధాని పీవీ నరసింహారావుకు అసలు కంప్యూటర్ ఆన్ చేయడం, ఆఫ్ చేయడం తెలియదని చెప్పారు. ఇవే వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. పీవీ ఆ కాలంలోనే సాఫ్ట్వేర్ కోడింగ్ నేర్చుకున్నారని, ఆ మేరకు పీవీ పాత ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన నెటిజన్లు రేవంత్పై విరుచుకుపడ్డారు. ఇదే ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను డాటా ఎంట్రీ ఆపరేటర్ అంటూ రేవంత్ చులకన చేసి మాట్లాడారు. సాఫ్ట్వేర్, IT ఉద్యోగులకు కేవలం వర్కర్స్ మైండ్ సెట్ ఉంటుందని రేవంత్ చేసిన వ్యాఖ్యల పట్ల తీవ్ర వ్యక్తం హైదరాబాద్ సభలో నగరంపై కోల్కతా స్థానంలో ఉందని వ్యాఖ్య తృణమూల్ కాంగ్రెస్ రేవంత్ వ్యాఖ్యలను తప్పుబట్టింది. సీఎం రేవంత్ కోల్కతాను సందర్శించారు. దారుణమైన వాదనలపై స్పందించాల్సిన అవసరం లేదని వ్యాఖ్యలను కొట్టిపా ఢిల్లీ నివాసయోగ్యమైన నగరం కాదని, చెన్నైలో తరచూ వరదలు వస్తాయి. బెంగళూరు ట్రాఫిక్ సమస్యని భారీ కురుసు రేవంత్ వ్యాఖ్య విమర్శ.
ముఖ్యమంత్రిగా హుందాగా వ్యవహరించాల్సిన రేవంత్ రెడ్డి నోరు జారుతూ తెలంగాణ పరువు తీస్తున్నారని మండిపడుతున్నాయి. రాజకీయ పార్టీలు పెట్టిన పత్రికల్లో పనిచేస్తున్న జర్నలిస్టులు ఉన్మాదులుగా పనిచేస్తూ ప్రభుత్వ కార్యక్రమాలకు అడ్డుపడుతున్నారంటూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై జర్నలిస్టు సంఘాల నేతలు తప్పుపట్టారు. హైదరాబాద్ నగరానికి, రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉందంటూ రేవంత్ చేసిన వ్యాఖ్యలు సామాన్యులను సైతం విస్మయానికి గురిచేశాయి. బీసీ కులగణనలో పాల్గొనని వారికి సామాజిక బహిష్కరణ చేయాలన్న రేవంత్ వ్యాఖ్యలపైన విమర్శలు వినిపిస్తున్నాయి. దిల్సుఖ్ నగర్లో విమానాలు దొరుకుతాయంటూ సీఎం చేసిన వ్యాఖ్యలు ట్రోలింగ్కు గురయ్యాయి. మొత్తానికి రేవంత్ రెడ్డి మాట్లాడే భాష పట్ల సోషల్ మీడియాలో రాజకీయ, మీడియా, సోషల్ మీడియా వర్గాల్లో విమర్శలకు దారితీస్తుంది. ప్రజాపాలన, ప్రజాస్వామ్య పునరుద్ధరణ అని చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డి వాస్తవ పరిస్థితుల్లో చేస్తున్న వ్యాఖ్యలు అందుకు విరుద్ధంగా ఉన్నాయని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యమంత్రిగా హుందాగా వ్యవహరించాల్సిన వ్యక్తి నోరు జారుతూ అభాసుపాలవుతున్నారని రాజకీయ వర్గాలు మండిపడుతున్నాయి. జాతీయ, అంతర్జాతీయ వేదికలపై కూడా రేవంత్ నవ్వుల పాలవుతున్నారని ఎద్దేవా చేస్తున్నారు. దావోస్లో ఓ జాతీయ మీడియా ఛానల్తో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పాలసీ మేకర్గా, నాయకుడిగా తనకు అన్ని విషయాలు తెలియాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. మాజీ ప్రధాని పీవీ నరసింహారావుకు అసలు కంప్యూటర్ ఆన్ చేయడం, ఆఫ్ చేయడం తెలియదని చెప్పారు. ఇవే వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. పీవీ ఆ కాలంలోనే సాఫ్ట్వేర్ కోడింగ్ నేర్చుకున్నారని, ఆ మేరకు పీవీ పాత ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన నెటిజన్లు రేవంత్పై విరుచుకుపడ్డారు. ఇదే ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను డాటా ఎంట్రీ ఆపరేటర్ అంటూ రేవంత్ చులకన చేసి మాట్లాడారు. సాఫ్ట్వేర్, IT ఉద్యోగులకు కేవలం వర్కర్స్ మైండ్ సెట్ ఉంటుందని రేవంత్ చేసిన వ్యాఖ్యల పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లో ఓ సభలో దేశంలోని నగరాల కాలుష్యంపై రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలోనే చెత్త నగరం విభాగంలో కోల్కతా మొదటి స్థానంలో నిలుస్తుందని వ్యాఖ్యానించారు. తృణమూల్ కాంగ్రెస్ రేవంత్ వ్యాఖ్యలను తప్పుపట్టింది. సీఎం రేవంత్ కోల్కతాను సందర్శించాలని సూచించారు. నిరాధారమైన వాదనలపై స్పందించాల్సిన అవసరం లేదని రేవంత్ వ్యాఖ్యలను కొట్టిపారేశారు. ఢిల్లీ నివాసయోగ్యమైన నగరం కాదని, చెన్నైలో తరచూ వరదలు వస్తాయని, బెంగళూరులో ట్రాఫిక్ సమస్య ఎక్కువని, ముంబైలో భారీ వర్షాలు కురుస్తాయంటూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై విమర్శలు వెల్లువెత్తాయి. ముఖ్యమంత్రిగా హుందాగా వ్యవహరించాల్సిన రేవంత్ రెడ్డి నోరు జారుతూ తెలంగాణ పరువు తీస్తున్నారని మండిపడుతున్నాయి. రాజకీయ పార్టీలు పెట్టిన పత్రికల్లో పనిచేస్తున్న జర్నలిస్టులు ఉన్మాదులుగా పనిచేస్తూ ప్రభుత్వ కార్యక్రమాలకు అడ్డుపడుతున్నారంటూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై జర్నలిస్టు సంఘాల నేతలు తప్పుపట్టారు. హైదరాబాద్ నగరానికి, రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉందంటూ రేవంత్ చేసిన వ్యాఖ్యలు సామాన్యులను సైతం విస్మయానికి గురిచేశాయి. బీసీ కులగణనలో పాల్గొనని వారికి సామాజిక బహిష్కరణ చేయాలన్న రేవంత్ వ్యాఖ్యలపైన విమర్శలు వినిపిస్తున్నాయి. దిల్సుఖ్ నగర్లో విమానాలు దొరుకుతాయంటూ సీఎం చేసిన వ్యాఖ్యలు ట్రో